Hi, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? నా BALCONYలో చెట్లు చచ్చిపోయాయి. సో దాన్ని అయితే రీప్లాంటేషన్ చేస్తున్నాను. సో కానీ ఇవి ఇక్కడైతే చెట్లు ఎన్ని నాటినా ఎక్కువ చనిపోతున్నాయి. ఎందుకు చనిపోతున్నాయి అని అయితే తెలియట్లేదు. మేబీ సన్లైట్ తక్కువ అవడం వల్ల, లేదంటే అవుట్డోర్ అక్కడ ఏసీ అవుట్డోర్ ఉంది అక్కడ. సో ఆ గాలి, ఆ వేడి గాలి రావడం వల్ల ఏమో కానీ చనిపోతున్నాయి. చాలాసార్లు నాటాను. సో చూడండి, ఎన్నిసార్లు నాటినా చెట్లు అయితే ఇట్లా వాడిపోతూనే ఉన్నాయి. ఇది కూడా ఈ మధ్య నాటాను. ఇదైతే దీనికి లైఫ్ స్పాన్ ఎక్కువ ఉంది, ఎందుకంటే ఇది చాలా రోజుల నుంచి ఉంది చెట్టు. ఇది చనిపోయింది. ఇక్కడ ఒకటి కొత్తది పెడదామని ప్లాన్ చేస్తున్నా. అక్కడ ఒకటి, దానికైతే అసలు పూలు కూడా రావట్లేదు. కొంచెం ఫెర్టిలైజర్ కానీ ఏదో ఒకటి వేసి దాన్ని బతికించాలి. సో అదైతే నా ప్లాన్. ఇది ఏదో ఒకటి చేసి అయితే చెట్లను బతికించాలి. ఇవి ఇక్కడి నుంచి మార్చాలా తీయాలా అనేది మాత్రం ప్లాన్ చేయాలి. సో దానికోసమని మళ్ళీ అక్కడ రెండు చెట్లు నాటాలని చెప్పాను కదా, దానికోసమే ఈ రెండు చెట్లు తీసుకొచ్చాను. సో ఈ రెండు నాటి ఫెర్టిలైజర్ అవన్నీ వేయాలి. సో నా దగ్గర ఉన్న తడి మట్టి అయితే దీంట్లో వేసేసాను, ఇక్కడ కలిపేసాను. దీంట్లో ఉన్న తడి మట్టి మొత్తం తీసేసాను. తీసి ఆల్రెడీ నా దగ్గర కొంచెం పొడి మట్టి ఉంది ప్రీవియస్గా, దాన్ని రెండు కలిపేసాను. కలిపేసి ఇప్పుడు ఈ రెండిట్లో అయితే ఫిక్స్ చేయాలి. ఈ రెండిట్లో ఇది ఆల్రెడీ వాటర్ can ఒకటి ఉంది పాతది. సో దాన్ని అయితే ఇట్లా కట్ చేసి హోల్స్ పెట్టుకున్నాను, ఒక చెట్టుకి పనికొస్తుందని. ఇప్పుడు ఇదేమో పాతదే తెలిసిందే కదా. ఇప్పుడు ఈ రెండింటిని అయితే మట్టి ఫిలప్ చేయాలి.
కదా. ఇప్పుడు చట్నీ అయితే కట్ చేసేసి దానిలో ఒకటి దీనిలో ఒకటి అయితే పెట్టేద్దాం.
చూసారు కదా, రెండు చెట్లు చెరొకటి పెట్టేసా. సో ఇంకా మిగిలిన వాటిని చెరు కొంచెం అయితే దాంట్లో వేసేసి నింపేద్దాం. మిగతా మట్టి మొత్తం దీంట్లో పోసేసి సో మొత్తానికి అయితే రెండు చెట్లు నాటేసాను. ఇది అన్నమాట ఫైనల్గా. ఇప్పుడు ఏం చేయాలంటే వీటికి కొంచెం లైట్ లైట్గా వాటర్ పోసేసి ఫస్ట్ అయితే పైన పెట్టేద్దాం. పైన పెట్టేశాక కొంచెం లైట్గా వాటర్ పోసి ఫెర్టిలైజర్ అయితే తెచ్చాను కదా, ఆ ఫెర్టిలైజర్ అయితే కొంచెం అన్ని చెట్లు కొంచెం కొంచెం వేసేద్దాం. సో పైన అయితే పెట్టేద్దాం.
సో చెట్లు అయితే పెట్టడానికి మా హస్బెండ్ హెల్ప్ తీసుకుంటున్నాను, నేనైతే పెట్టలేను కాబట్టి. సో అక్కడ పెట్టేసి అది పక్కన సరిగ్గా పెట్టు, పక్కన ప్లేట్. ఓకే, అదైతే అక్కడ ఫిక్స్ చేసాం. అయితే ప్లాంటేషన్ అయిపోయింది. కొంచెం కొంచెం ఫెర్టిలైజర్ అయితే వేద్దాం, కొంచెం బలం వస్తుంది చెట్లకి, ఆ హోప్తోనే అయితే వేస్తున్నాను. చూడాలి ఇంకా వారానికి ఒకసారి అయితే ఏమన్నారు చెట్లు అమ్మేవాళ్ళు.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటైతే ఇచ్చారు, బ్రాడ్ స్పెక్ట్రమ్ అంట, సిస్టమాటిక్ ఇన్ ఇన్సెక్టిసైడ్ అంట. ఇదైతే ఒక వన్ లీటర్ నీళ్ళలో కలిపేసి చెట్లు అన్నిటికి స్ప్రే చేసే చేసేయమన్నారు. పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు అన్నారు, చనిపోవడం అలాంటివి ఏం జరగవు. ఏమన్నా ఇన్సెక్ట్స్ కానీ పురుగు పట్టడం అట్లాంటివి ఏమన్నా జరిగితే దాని నుంచి ప్రొటెక్షన్ అయితే ఇస్తుందని చెప్పారు. సో ఇదైతే కొడదాం. ఈ స్ప్రే బాటిల్ వేసుకొని వాటర్ పట్టుకుందాం ఫస్ట్ అయితే. ఆ చెత్త అంతా కొంచెం
టూ టైమ్స్గా యూస్ చేయమన్నారు ఇది. సో.
రోజు కొంచెం ఇంకా ఉంది కాబట్టి రేపు కొంచెం ఎల్లుండి కొంచెం అలా అయితే చేసేయాలి. సో నెక్స్ట్ ఏంటి అంటే ఇది క్లీనింగ్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే ఇదంతా క్లీన్ చేసేయాలి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసరికి టైం పట్టుద్ది కాబట్టి వీడియో కూడా మరీ లాంగ్ అయిపోతే బాగోదు, చూడడానికి ఇంట్రెస్ట్ రాదు. సో వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. క్లోజ్ చేశాక ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఓకే, సో చూసారు కదా మొత్తం వీడియో అయితే. This is my balcony అనమాట. సో నాకు చెట్లు అంటే చాలా ఇష్టం, అందుకే ఎన్నిసార్లు చనిపోయినా కానీ వాటిని మళ్ళీ మళ్ళీ నాటుతూనే ఉన్నాను. హోప్ఫుల్లీ ఈసారన్నా మంచిగా ఉండాలి. సో వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ టు సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం, ఇంట్రెస్టెడ్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ చూద్దాం. Till bye, see you.